మండలం అమ్మా ఇది ఏ ఊరు, ఏ మండలం?
తిమ్మినేనిపాలెం, చింతకాని మండలం,
తిమ్మినేనిపాలెం, చింతకాని మండలం. రైతు పేరు, మీ మామయ్య పేరు?
దేశపోయిన నర్సీరావు.
దేశపోయిన నరసింహరావు. ఓకే, ఇది ఎన్ని రోజులు అవుతుందమ్మా ఇది వేసి అందాదా?
నెలన్నర అవుతుంది వేసి.
Okay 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 okay. So నెలన్నర పైరు. ఓకే, అందరూ ఈ నెలన్నర వేసిన వీటికంటే కూడా చాలా బాగున్నట్టు ఉన్నాయి మిగతాయి నెలన్నర పైర్లు. సరే, ఓకే.
అన్- బాగానే ఉంది.
ఇప్పుడు వచ్చేసి మీరు పురుగు మందు ప్లస్ కలుపు మందు కలిపి కొడుతున్నారు.
అవును,
అట్లనే వచ్చేసి ఏఎన్ఆర్ అగ్రికేర్ వాళ్ళ మందు కూడా
కొట్టిన.
కలిపినాం కలిపినాం
కలిపి కొట్టారు.
అవును,
ఓకే, ఇలా డేట్ ఎంతమ్మా, ఏం వారం ఏంటి ఐడియా ఉందా నీకు?
శనివారం ఇరవై ఒకటో తారీఖు,
శనివారం ఇరవై ఏడో తారీఖు డిసెంబర్ నెల.
డిసెంబర్ నెల.
ఓకే, మీ మామయ్య గారి పేరు వచ్చేసి నరసింహరావు, దేశపోయిన నరసింహరావు.
దేశపోయిన నర్సీరావు,
ఓకే, మీ ఆయన పేరమ్మా?
దేశపోయిన గోపాలరావు.
గోపాలరావు. ఓకే, మీది ఊరమ్మా అసలు మామూలుగా? మీది తల్లిగారు?
మాది ఖమ్మం.
ఆహా, ఓకే, ఈ ఊరు.
ఖమ్మం అత్తగారిల్లు.
అత్త అత్తగారింటికి వచ్చాము.
ఓకే ఓకే. సో ఇదండి, ఈరోజు వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు శనివారం డిసెంబర్ నెల. సో ఏఎన్ఆర్ న్యాచురల్ అగ్రికేర్ది వాళ్ళు కొడుతున్న పురుగు మందు కలుపు మందులు కలిపి కొట్టడం జరిగింది.
ఏఎన్ఆర్ న్యాచురల్
ఎప్పుడు కూడా మనం కలుపు మందులు కలిపి
చూస్తున్నాం.
నన్ను.
కొట్టలేదు. సో ఇప్పుడు కలిపి కొట్టడం జరుగుతుందన్నమాట.
మళ్ళీ మళ్ళీ వీడియో తీసినప్పుడు మళ్ళీ
అదే మేము ఎప్పుడు కూడా పురుగు మందులు కలిపి కొట్టించేది, దానికి కూడా రెస్ట్ ఇన్ పవర్ ఇచ్చేది. సో ఇప్పుడు వచ్చేసి డిఫరెంట్గా ఇది మాకు సంబంధించిన వాళ్ళ ల్యాండే, ఒకసారి పోయిరండి ఏం వేసారు ఏంటంటే వచ్చామన్నమాట. అంటే మాకంటే మోహన్ గారు వాళ్ళ సంబంధించిన రిలేషన్ వాళ్ళ ల్యాండ్ వాళ్ళదన్నమాట.
రిలేటివ్ ల్యాండ్ వాళ్ళది, వీళ్ళు కౌలుకి చేస్తున్నారు.
వీళ్ళు కౌలుకు చేస్తున్నారు ఈ దేశపైన నరసరావు వాళ్ళు. ఓకే రైతు సోదరులారా, ఏంటనేది మళ్ళీ వారం తర్వాత ఇది చేసేస్తున్నాం అన్నమాట. రైతులు ఎవరు కూడా నెంబర్లు ఇవ్వటానికి ఇష్టపడట్లేదు, అయినా కూడా ట్రై చేసి నెంబర్లు పెట్టడానికి ట్రై చేస్తామండి. ఏఎన్ఆర్ న్యాచురల్ అగ్రికేర్ వాళ్ళు వాడుతున్న పొలం, వాడబడుతున్న పొలం. ఓకే, thank you రైతు సోదరులారా.